హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కాలభైరవ అష్టమి కదా. కాలభైరవ అష్టమి రోజు మనం అసలు కాలభైరవుడు అంటే ఎవరు, ఎలా ఆవిర్భవించాడు, దేనికోసం ఆయన ఆవిర్భావం జరిగింది, అసలు కాలభైరవుడిని పూజించడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి అనేది మొత్తం ఈరోజు అయితే తెలుసుకుందాం. కాలభైరవ అష్టమి, దీనినే కాలాష్టమి అని కూడా అంటారు. ఇది మార్గశిర మాసంలో అష్టమి, శుక్లపక్ష అష్టమి తిథి నాడైతే వస్తుందన్నమాట. కాలభైరవుడిని పూజించడం వల్ల ఎంతటి కష్టమైనా తొలగిపోతుందని నమ్ముతారు. భక్తుల యొక్క భయాలను, చెడును దూరం చేసి వారికి రక్షణగా నిలబడతారు. కాలభైరవుడు కాశీ పుణ్యక్షేత్రం యొక్క రక్షకుడుగా క్షేత్రపాలక బాధ్యతలను నిర్వహిస్తూ ఉంటారు. కాశీ వెళ్ళాలంటే ముందు కాలభైరవుడి యొక్క అనుగ్రహం కలగాల్సిందే. ఇప్పుడు కాలభైరవుడు ఎలా ఆవిర్భవించాడు అనేది తెలుసుకుందాం. ఒకానొక సమయంలో ఒక సమస్య గురించి చర్చించుకోవడానికి విష్ణుమూర్తి కైలాసానికి వెళ్ళారు. దాని గురించి చర్చించడానికి బ్రహ్మదేవుడు కూడా ఉంటే బాగుంటుందని చెప్పి బ్రహ్మదేవుడికి ఒక దేవత ద్వారా కబురంపిస్తారు. కానీ బ్రహ్మదేవుడు నేనే సృష్టికర్తను, నాకన్నా గొప్పవారు ఎవ్వరు లేరు, నేను వాళ్ళ దగ్గరకు వచ్చేదేంటి అని చెప్పి మిక్కిలి అహంకారంతో విచ్చలవిడిగా నోటికి ఎంతొస్తే అంత అన్నట్లు అలా మాట్లాడతారు. ఆ మాటల్ని తెలుసుకున్న మహాదేవుడు శ్రీ మహావిష్ణువుతో కలిసి బ్రహ్మలోకానికి వెళ్తారు. వీరిరువు వీరిరువురిని చూసిన తర్వాత కూడా బ్రహ్మదేవుడు గర్వంగా అహంకారంగా మా తూలనాడుతూనే ఉంటాడు మహాదేవుణ్ణి. బ్రహ్మదేవుని అహంకారం చూసిన మహాదేవుడికి మిక్కిలి కోపంతో హూంకారాన్ని చేస్తారు. ఆ హూంకారం నుంచి జన్మించిన వారే ఈ కాలభైరవుడు. కాలభైరవుడు భయంకరమైన రూపంతో మిక్కిలి ఉగ్రంగా కనిపిస్తూ ఉంటారు. మహాదేవుడి ఆజ్ఞ మేరకు బ్రహ్మ యొక్క ఐదవ తలని ఖండించడం జరుగుతుంది. బ్రహ్మదేవుడి ఐదవ తలను ఖండించిన తర్వాత బ్రహ్మదేవుని యొక్క గర్వం అణిచివేయబడుతుంది. తర్వాత బ్రహ్మదేవుడు మహాదేవుణ్ణి, శ్రీ మహావిష్ణువుని క్షమించమని కోరుకుంటారు. తర్వాత మహాదేవుడు కాలభైరవుణ్ణి చూసి బ్రహ్మ యొక్క ఐదవ తలను ఖండించడం వల్ల నీకు బ్రహ్మహత్య పాతకం చుట్టుకున్నది. కావున నీవు వెంటనే భూలోకముకు వెళ్ళి బ్రహ్మ యొక్క శిరస్సు నీ చేతి నుండి ఎక్కడైతే కింద పడిపోతుందో అక్కడ నీకు బ్రహ్మహత్య పాతకం అనేది తొలగిపోతుంది. కావున వెళ్ళి వెంటనే భూలోకంలో ఉన్న ప్రతి ఒక్క దేవాలయాన్ని దర్శించుకొని నీ పాప విముక్తి గావించమని ఆజ్ఞాపిస్తారు. కాలభైరవుడు అలాగే భూలోకముకు వచ్చి ఎన్ని క్షేత్రములు తిరిగినను తనకంటిన బ్రహ్మహత్యా పాతకం అయితే తొలగిపోదు. తర్వాత విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి పరిష్కారం చూపమని ప్రార్థించగా, నువ్వు సాక్షాత్తు శివుని కుమారుడువు, ఆ శివుడికి ఎన్ని శక్తులు ఉన్నాయో నీకు అంతే శక్తులు ఉన్నాయి. నువ్వు అన్ని క్షేత్రములు తిరిగావు కానీ కాశీ పుణ్యక్షేత్రము తిరగలేదు. సర్వాంతర్యామి అయినటువంటి మహాదేవుడు కాశీలో నివాసం ఉంటున్నారు. అక్కడికి వెళ్ళి కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకో, నీ బ్రహ్మహత్య పాతకం తొలగిపోతుంది అని చెప్పగా కాశీ వెళ్ళి స్వామిని దర్శించుకున్న తర్వాత వారణాసి బ్రహ్మహత్య దోషం అయితే తొలగిపోయింది. అందుకే మన పెద్దవాళ్ళు చెప్తారు, కాశీ వెళ్తే సర్వ పాపములు తొలగిపోతాయి అని చెప్పేసి. బ్రహ్మ కపాలాన్ని అయితే కాశీలో పూడ్చిపెట్టారు. బ్రహ్మ కపాలం పూడ్చిపెట్టిన చోట ఏర్పడిన తీర్థమే నేటి కాశీలోని కపాల మోక్ష తీర్థం. తర్వాత కాలభైరవుణ్ణి చూసి శివుడు, కాలభైరవ, నీవు ఇక్కడే కొలువుదీరి క్షేత్రపాలకుడిగా బాధ్యతలు చేపట్టు. ముందుగా నీకే పూజలు జరుగుతాయి, నీ తర్వాతనే నాకు పూజలు జరుగుతాయి నీ అని శివుడు పలికాడు. దీంతో కాలభైరవుడు కాశీక్షేత్రమున కొలువుదీరి క్షేత్రపాలకులుగా పూజలు అందుకుంటున్నారు. అతి శక్తివంతమైనటువంటి భైరవుణ్ణి ఈ కాలభైరవ అష్టమి రోజున అంటే కాలాష్టమి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆయన నామాన్ని జపించినా చాలు, సర్వబాధలు తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉంటారు. ఎవరికైతే అనుకున్న పనులు అవ్వక ఉంటాయో వారికి మంచి ఫలితాలు కూడా లభిస్తాయి. ఓం శ్రీ కాలభైరవాయ నమః.